కోటి ఆశయాలతోటి ఉద్యోగ తయారీకి సిద్ధమవుతున్న కోట్ల మందికి స్వాగతం. మాది రంగుల జీవితం, కానీ నలుపు రంగు ఎక్కువ డామినేట్ చేస్తుంది. కోచింగుల పేర్లతోటి లక్షలకు లక్షలు ఎండాకాలం నీళ్ళ లెక్క ఆవిరైపోతాయి. పరీక్షల పేర్లు చెప్పి అంచెలంచెల ఆర్థిక కలాపాలు ఆస్తి కూడా పెట్టుకుంటాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడే నోటిఫికేషన్లు హంగామా చేసుకుంటా ఎగురుతాయి. ఎలక్షన్లు అయ్యాక అప్పటిదాకా ఎగిరినవి కాస్త అలసిపోయి పండుకుంటాయి. ఎప్పుడో ఒకసారి కంటి నిండా నిద్ర వస్తే అది మాకు పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. హాస్టళ్ళల్లో అన్నం మంచిగా పెట్టకపోతే కడుపుకు అన్నమేది? వినాయక చవితి నవరాత్రులకు భుక్తి బాధ తీర్చుకుందామని భక్తి బాట పట్టినోళ్ళు ఎంతమంది లేరు? బొజ్జ నింపుకోవడానికి బొజ్జ గణపయ్యకు ఎన్నిసార్లు మొక్కినాం, అన్నదానాలే ఆసరైనాయి. ఆయన ఏమనుకున్నాడో పాపం. నవరాత్రులు 9 ఎందుకున్నాయి, ఇంకొన్ని రాత్రులుంటే ఇంకొన్ని రుచులు తినేటోళ్ళం కదా అని ఎన్నిసార్లు అనుకున్నామో. 5 రూపాయల అన్నానికి మా జేబు నుండి ఎన్ని 5 రూపాయల బిళ్ళలు మాయమైనాయో. పండగలకు ఇంటికి పోవాలంటే మాకు అదృష్టం ఉండాలి. కొత్త బట్టలు మేరిచ్చి మెరిసి మెరిసి దోస్తులతోటి ఫోటోలు దిగి స్టేటస్లు పెట్టాలంటే మాకు రాసి పెట్టుండాలి. మా చీకటి కన్నీళ్లకు వెన్నెల వెలుగు మాత్రమే సాక్ష్యాలు. ఏ సాటి మనిషికి మా కన్నీళ్లను చూసేంత అదృష్టం లేదు. ఇంటికి మేం బోము. ఇంట్లో చేసిన అప్పాలు ఇరిగిపోయి కవర్లల్లో దాక్కొని ప్యాక్ అయ్యి మా దగ్గరికే వస్తాయి. సంవత్సరంలో కోసారన్నా తనివి తయారయ్యి బయటకు పోతామో లేదో. రోజులు మాత్రం పుస్తకంలో పేజీ తిప్పినంత ఫాస్ట్గా ఉరుక్కుంటా పోతాయి, ఎవరో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినట్టు. ఎన్ని పెన్నులు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగమవుతాయో, ఎన్ని తెల్ల కాగితాలు తమ మీద ఇంకు చెద్దరి కప్పుకొని నిద్రపోతున్నాయో. ఇవన్నీ చేసి ఎగ్జామ్ పాస్ అయితే సంతోషాల వెల్లువలు, కాకపోతే కన్నీటి కాలువలు. ఇటువంటి కన్నీటిలో ఎంతమంది కొట్టుకపోయినారో ఎలాంటి లెక్కలు లేవు. ఎందుకంటే ఆ లెక్కలు ఏ ఎగ్జామ్లో అడగరు కదా. Thank you so much.